TV4 telugu news కి స్వాగతం. జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ షెట్కార్ నివాసంలోని తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆదివాసీ ఎస్టీ విభాగం ఆధ్వర్యంలోని వి భీమ్రావ్ నాయక్ 9 ఏళ్లలో ఒక గుండు సున్నా తప్ప బీజేపీ బీఆర్ఎస్ ఏం చేయలేదంటూ ఎస్టీలకు చేసిన అభివృద్ధి పైన చర్చకు రావాలని సవాల్ చేశారు. 9 ఏళ్లలో ఒక ఇల్లు, రేషన్ కార్డు ఇవ్వలేని వాళ్లు తండాలో బీజేపీ బీఆర్ఎస్ ఓట్లు అడుగుతున్నారని తెలియజేస్తూ ప్రశ్నించారు. నారాయణఖేడ్ నియోజకవర్గంలోని అన్ని తండాలో గాని గ్రామంలో గాని కాంగ్రెస్ పార్టీకి ఉన్న జనాదరణ చూసి బీఆర్ఎస్ బీజేపీ పార్టీ కుట్రపూరితంగా బీజేపీ అభ్యర్థికి ఓటు వేసేలా చేస్తున్న ప్రచారం ఎస్సీ, ఎస్టీ, బీసీ ఓటర్లు నమ్మవద్దని మరియు సంజీవ్ రెడ్డి కంటే కూడా ఎక్కువ మెజారిటీతో కాంగ్రెస్ అభ్యర్థికి సురేష్ షెట్కార్ను గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ మరియు బీఆర్ఎస్ బీజేపీ చేస్తున్న కుట్రను వివరించడం జరిగింది. నియోజకవర్గంలో ఉన్న ఎస్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తున్న ఈ కార్యక్రమంలో వి భీమరావు నాయక్, TPCC ST cell vice chairman, మండల అధ్యక్షులు నెహ్రూ నాయక్, ప్రకాష్ రాథోడ్, యూత్ నాయకులు తుకారాం నాయక్, సురేష్ నాయక్, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 9 సంవత్సరాల నుండి ఇటు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఏ ఒక్క హామీ కూడా నేరుగా ఎస్టీ వాళ్ళకు ఈ పని మేము చేశాము అని చెప్పి ఓట్లు అడగాలని చెప్పేసి మేము సవాల్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో విమర్శిస్తున్నటువంటి బండి సంజయ్ కానీ, లేకపోతే కేసీఆర్ కానీ, లేకపోతే కిషన్ రెడ్డి కానీ, మీరు ఒకటే 9 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నప్పుడు కనీసం ఎస్టీ వాళ్ళకు రావాల్సినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు విషయంలో మీకున్నటువంటి పర్సంటేజ్ పాత్ర ఏంటి, రేషన్ కార్డులు కానీ, లేకపోతే ఇంకా ఇతర ఇతర స్కాలర్షిప్ విషయంలో కానీ ఎస్టీ వాళ్ళకి మీరు చేసినటువంటి ఏంటి, ఒక్కటి కూడా మీరు ప్రూఫ్ చూపించి ఎస్టీ తాండాలలో పోయి మాకు ఓటు వేయాలని చెప్పేసి అడగాలని మేము తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి నారాయణఖేడ్ నియోజకవర్గంలోని జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాలలో ఎస్టీ వాళ్ళు అత్యధికంగా ఉన్నారు. కానీ వాళ్ళ ఒక భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. 10 రోజుల్లో మేము రాగానే ప్రభుత్వాన్ని కొలగొడతాము, ఈ ప్రభుత్వాన్ని కూలదోస్తాము, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ మేము లాక్కుంటామని బెదిరిస్తూ ఉన్నారు. కాబట్టి మేము ఒకటే సవాల్ చేస్తూ ఉన్నాము, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఒకటే ఒకటి అడగండి. 9 సంవత్సరాలు ఈ పని మేము ఎస్టీ వాళ్ళకి చేశాము, అందుకనే మేము తండకు వచ్చి ఓటు అడుగుతా ఉన్నాము. ఇదే ఈ పని మేము చూపించి ఓటు అడగమని చెప్తా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి పనులను చూపించి ఇవాళ అధికారంలో వచ్చింది, ఇప్పుడు పని చేసి చూపిస్తా ఉన్నది. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటల ప్రకారము ఇవాళ రైతు బంధు నిధులను విడుదల చేస్తే ఇవాళ బీజేపీ ప్రభుత్వం కుట్రాపూరితంగా ఈసీకి కంప్లైంట్ చేసి ఇవాళ ఈ నిధులు కూడా ఇవ్వకుండా బదనాం చేయడం కోసమే ఇవాళ బంద్ చేయించింది. మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గిరిజన సోదరుడు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసేసి తప్పకుండా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి 15లో 16 మంది ఎంపీలను గెలిపిస్తేనే ఖచ్చితంగా గిరిజనులకు న్యాయం జరుగుతుందని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. కానీ గల్లీ బొల్లి మాటలు చెప్పి బీజేపీ బీఆర్ రెండు ముఖాల దయకు వ్యవహరించి మోసం చేయాలని చూస్తూ ఉన్నది. ఆ మోసాన్ని మాత్రం ఖచ్చితంగా పసిగట్టాలి, మనం జాగ్రత్త ఉండాలి. ఇంకొక 5 రోజులు మాత్రమే ఎలక్షన్ ఉంది కాబట్టి మీరు ఆగం కావద్దు. బీజేపీ ప్రభుత్వానికి మీరు చేస్తున్నటువంటి అయోధ్య కానీ ఇంకో గుళ్ళ పేర్లు చెప్పి ఓట్లు లాక్కోవాలని చూస్తూ ఉన్నది. దానికి ఎట్టి పరిస్థితుల్లో మీరు గ్రహించకూడదని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. ఇందులో భాగంగా ఇంకోటి మాకు తెలిసిన సమాచారం ప్రకారం ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి తొత్తుగా వ్యవహరిస్తున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే తన ఓట్లను డైవర్ట్ చేయడం కోసము, కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శలు చేయడం కోసము, దాని విమర్శలు చేసే తాండాలలో ప్రతి ఒక్క వ్యక్తి ఏం చెప్తా ఉన్నారంటే బీజేపీకి ఓటేస్తేనే మేము ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మెడల్ వస్తాము, ఇక్కడ పనులు చేపిస్తున్నాము. 9 సంవత్సరాలు మీరు కేసీఆర్ ఏ మెడల్ వంచేసి కేసీఆర్ చేసిన అవినీతి మీరు ఏం చేసిరు? ఇలా ఎలక్షన్ ముందు కావాలని చెప్పేసి మీరు కవితను అరెస్ట్ చేసిరు, అటు కేజ్రీవాల్ అరెస్ట్ చేసిరు, అలాగే రేవంత్ రెడ్డిని ఈ మధ్యలో కూడా మీరు కావాలని టార్గెట్ చేస్తా ఉన్నారు. దాన్ని ప్రతి ఒక్కరు గ్రహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ప్రతి ఎస్టీ ముద్దు బిడ్డకు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే న్యాయం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో న్యాయం జరుగుతూ ఉన్నది. ఏదైతే 6 గ్యారంటీల హామీ మేము ఇచ్చి చెప్పినామో అందులో ఖచ్చితంగా ఇప్పుడు 4 అమలు అయినాయి, ఇంకా 2 అమలు కాబోతూ ఉన్నది. ఆగస్టు 15వ తారీఖు నాడు ఏదైతే మనకు 2 లక్షల రూపాయల రుణమాఫీ ఉన్నదో చేసి చూపిస్తాం. కానీ మీరు ఒకవేళ చేయకపోతే మేము ఇక్కడ చెప్పినాం రేవంత్ రెడ్డి నెల ముక్కు రాస్తామని హరీష్ రావుకు అదే కిషన్ రెడ్డికి సవాల్ చేసినాం. దాని విధంగా చెప్తా ఉన్నాము. ఈ విషయాలపైన మీరు జాగ్రత్తగా గ్రహించి చెప్పేసి ఎస్టీ వాళ్ళు ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పి డిమాండ్ చేస్తాము.
తరఫున మేము ఈరోజు ఆయనకు మద్దతుగా ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఈరోజు అంటే భిన్నత్వంలో ఏకత అయిన మన భారతదేశంలో అన్ని కులాలు, అన్ని మతాలకు, అన్ని వర్గాలకు, అంటే పేదరికం ఉన్న ఉన్నత వర్గం మరియు మధ్యవర్గం అందరినీ సమానంగా చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందరినీ సమానంగా అభివృద్ధి చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందువలన కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని కోరుతున్నాను. ఈరోజు బీజేపీ భారత రాజ్యాంగాన్ని మార్చే యోచనలో ఉన్నది. అందుకనే దానిని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆ రోజు బాబు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన ముసాయిదీ కమిటీ చైర్మన్ డాక్టర్ మన అంబేద్కర్ చైర్మన్ అధ్యక్షతన జరిగిన భారత రాజ్యాంగం 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు దాన్ని రచించడానికి పట్టిన కాలం. అలాంటి మన భారత రాజ్యాంగం ప్రపంచంలో అతిపెద్ద రాజ్యాంగం. అలాంటి రాజ్యాంగాన్ని మార్చే యోచనలో బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. మన భారతదేశంలో అన్ని వర్గాలకు, అన్ని కులాలకు సమానంగా చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇంకొకటి, మన భారతదేశంలో అన్నీ ఉన్నాయన్నమాట. అంటే పేదరికము, మధ్యవర్తికం మరియు ఉన్నత వర్గాలు అన్నీ ఉన్నాయి కాబట్టి అందరికీ సమానంగా చూడాలంటే ప్రభుత్వ వ్యవస్థలు ఉండాలి, ప్రభుత్వ రంగ సంస్థలు ఉండాలి. అందుకని మోడీ గారి ప్రభుత్వం, బీజేపీ ఏదైతే ప్రభుత్వం వ్యవహరిస్తుందో ప్రైవేటీకరణ, ఈ ప్రైవేటీకరణ వలన రిజర్వేషన్ మొత్తానికి కొలాప్స్ అయిపోతుంది. మళ్ళీ ఈ రిజర్వేషన్ తీసే యోచనలో బీజేపీ ప్రభుత్వం ఉంది. అందువలన ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ అందరి సోదరులు కూడా మీరు అవేర్నెస్ కావాలి. ఇంకా అవేర్నెస్ అయ్యి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మనం అభివృద్ధి చేసుకుందామని మనవి చేస్తూ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపాలని నేను డిమాండ్ చేస్తాను.
దేశంలో జరుగుతున్న ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతుంది. దాంట్లో భాగంగా నేను నారాయణఖేడ్ నుంచి, నారాయణఖేడ్ నియోజకవర్గం నెహ్రూ నాయక్ అని ఎస్టీ సెల్ ప్రెసిడెంట్. అయితే గతంలో ఇప్పుడు 9.5 ఏళ్ళు పాలించిన టీఆర్ఎస్ పార్టీ మా గిరిజనులకు ఎలాంటి ఇది చేయలేదు, ఎలాంటి ఉద్యోగ అవకాశాలు ఇవ్వలేదు. ఇంతకుముందు చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఈరోజు ఆఫీస్లో పోయినా ఏడికి పోయినా కాంగ్రెస్ వల్లనే మా వాళ్ళు ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓ కానీ, ఆర్డీఓ కానీ ఉన్నారంటే అది ఓన్లీ ఈ ఇందిరాగాంధీ పుణ్యం వల్ల, మాకు రిజర్వేషన్ ఉండటం వల్ల. అయితే ఇప్పుడు బీజేపీ ఏదో మందిరాల పేరు చెప్పి ఇంతకుముందు రాముడే లేనట్ల ఇప్పుడు మోడీ వచ్చినప్పుడే రాముడు పుట్టిండు, ఇప్పుడే మందిరం అయిందని చెప్పేసి ఏదైతే ప్రజలకు మా గిరిజనులకు మభ్యపెట్టడం ట్రై చేస్తున్నారు, ఇది మంచిది కాదు. మా వాళ్ళ బిడ్డ గిరిజనుల బిడ్డ అర్థం చేసుకోవాలి. ఇలాంటి ప్రభుత్వానికి ఓటేయకూడదు. కాంగ్రెస్ పార్టీకి ఓటేసి సురేష్ షెట్కార్ భారీ మెజార్టీతో గెలిపించాలని గిరిజనులు కోరుకుంటున్నారు.